భూమి తిరగటం ప్రారంభమైన నాటి నుంచి దాని చుట్టూ రకరకాల ప్రేమ కథలు తిరుగుతూనే ఉన్నాయి. వాటిలో కొన్ని పన్నీటి చుక్కల్ని రాలిస్తే మరికొన్ని కన్నీటి చుక్కల్ని కురిపించాయి. ప్రేమకు ప్రారంభం కోరిక కాదు, ప్రేమకు ముగింపు చావు కాకూడదు. స్వచ్ఛమైన స్నేహానికి, పవిత్రమైన ప్రేమ మాధుర్యానికి అసలైన చిరునామా ఈ ప్రేమ కావ్యం. మనసుంటే ఆచరించండి, లేదా ఆదరించండి. ఈ ప్రేమ కథలో ప్రారంభమే ముగింపైంది, ముగింపే ప్రారంభమైంది. గుండెల నిండా అభిమానాన్ని, అనురాగాన్ని నింపుకున్న రెండు హృదయాలు ప్రేమ కోసం పడిన హృదయ వేదనే ఈ సజీవ చిత్రం.
Hello, I'm Manjulatha.
I'm Sasikala. అవును, ఈ కాలేజీలో ర్యాగింగ్ ఎక్కువ?
నో నో నో, అలాంటిదేం లేదు. లవబుల్ టీచింగ్, భయం ఏం లేదు. సరదాగా ఎంజాయ్ చేద్దారండి.
Hi, I'm Charan.
Hello, నా పేరు విశ్వ.
ఏంటి అంతమంది అతని చుట్టూ మూగారు? ఎవరే అతను?
Happy freshers day Subbu.
Hi, thanks darling, thank you.
Happy freshers day.
ఏంట్రా మావా లిల్లీ ఇచ్చావు?
మన ఫ్రెండ్షిప్ సిల్లీ కాకూడదని.
ఓహో, thank you రా.
Welcome.
How is it?
Fine. ఈ మల్లెపూ కూడా నీలాగే అందంగా ఉంది. హాయ్ చంద్రకళ.
హాయ్ మహేష్.
ఎప్పటిలాగే మన ఫ్రెండ్షిప్ స్వీట్ గా ఉండాలని కోరుకుంటూ.
ఏ, నీకేమన్నా డౌటా? మనిద్దరం బ్రతుకున్నంత కాలం ఇలాగే స్నేహంగా ఉంటాం. Okay,
thank you. Oh okay, ఉంటాను.
బాయ్. హాయ్. హాయ్. ఏంటే పెళ్ళని విన్నాను? ధైర్యం చాలేదే. నీకా? కాదు, పెళ్లి. అదేంటే బాయ్ ఫ్రెండ్స్ నది ఎలా వచ్చావు?
నా కోసం నలుగురు కొట్టుకు చస్తున్నారు, ఎవరో ఒకరు తేల్ని.
అబ్బో,
ఏట్రా గోజీ?
గోపిచంద్ అనొచ్చుగా.
అంత మంచి పేరుతో పిలవాలంటే నా మనసు ఒప్పటం లేదురా.
చీని.
ఇంతకీ ఆ పాచిగాడేడ్రా?
ఎక్కడ ఉంటాడు చూడరా.
పాచిగాడా?
భయపడు, నా పేరు పాలకొల్లు చిన్నబ్బులు, అందరూ ముద్దుగా పాచి అంటారు.
ఆ నువ్వు నోరు తెరిస్తే ఆ వాసనే చెప్తుందిరా పాచిగాడని.
అమ్మని.
Thank you. ఏరా, మీ మామ కూతురుతో లవ్ దాకా వచ్చింది?
పార్కు దాకా వచ్చిందిరా. రూమ్ రమ్మంటే రానంటుంది.
ఏమైనా చేసావేంటి?
ఏం చేయలేదనే రానంటుందిరా.
ఓ పంచేరా, ఈ రోజు ఫస్ట్ షోకి షకీలా సినిమాకి తీసుకెళ్ళు, మంచి మంచి థాట్స్ వస్తాయి.
వీడి మొహానికి అంత సీన్ లేదు.
Best of luck Subbu.
Thank you. Hi, how are you?
Hi, thank you.
చాలే, రారా రారా బాబు, రారా.
వదలరా.
నీకోసం అందరూ వెయిట్ చేస్తున్నారా?
పద.
మొత్తం మీద లాక్కొచ్చేసా.
నాకు తెలియకుండా ఎవరు చేస్తున్నారా?
ముందు ముందు నువ్వే చూస్తావుగా మామా.
పాచిగా, ఆ బుడబుక్కలోడి విషయం ఏంట్రా?
విషయం ఉంది మామా, చెప్తా.
డియర్ సీనియర్స్ అండ్ జూనియర్స్, ఈరోజు ఫ్రెషర్స్ డే. కాలేజ్లో మొదటి రోజుని మన జీవితంలో మరపురాని రోజుగా మార్చుకుందాం.
విషయంలోకి రారా subbu.
అక్కడికే వస్తున్నా. ఈ ఫస్ట్ డేని బెస్ట్ డేగా సెలబ్రేట్ చేసుకోవడానికి మీకు ఆట కావాలా, పాట కావాలా?
రెండు కావాలి subbu.
అబ్బా చూడవే, subbu సీఎల్ ఎంత ముద్దొస్తుందో.
అబ్బా సీఎల్ అంటే ఏంటి?
చెప్పోవే, నేను చెప్పను.
ఆ మహేష్ గారితో లవ్ ట్రాకా?
ఏంట్రా, ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి తిరిగితే అది లవ్వేనా? ఇంకేం లేదా? అయినా నీకు ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎందుకు వస్తాయిరా? We are just friends అంతే. ఒకవేళ అలాంటి ఉద్దేశం ఏమైనా మహేష్ కుంటే తనే చెప్పేవాడుగా. దద్దమ్మా.
వామ్మో సబ్జెక్ట్ చాలా బోర్రా బాబు.
అల్లుడు
కాకపోతే ఒకటి, ఆ సబ్జెక్ట్ ఫుల్ మైండ్ పెట్టి వర్క్ చేసావు అనుకో.
అల్లుడు అల్లుడు ఏంటి పిలిచినా పలకుండా వెళ్ళిపోతున్నావు?
నువ్వు అసలు నాతో మాట్లాడుకో.
ఏ
రే మీరు పదండ్రా, నేను వస్తాను. రే మావా, త్రీ ఇయర్స్ నుంచి మన కాలేజ్లో ఎవరో పూర్ స్టూడెంట్స్కి ఫీజు కడుతున్నారు కదా?
అవును.
ఆ వ్యక్తి ఎవరో కనుక్కోమని నీకు చెప్తూనే ఉన్నాను, మరి నువ్వు ఇప్పటిదాకా ఎందుకు కనుక్కోలేదు?
సారీ అల్లుడు, నా ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీ మీద ఒట్టేసి చెప్తున్నా, సీక్రెట్ గా ఉన్న మ్యాటర్ ఈసారి కనుక్కుని తిడతాను. అవును, ఆ ధర్మదాత గురించి కనుక్కుని ఏం చేస్తావు అల్లుడు?
రే మావా, కన్న వాళ్ళకు కూడా ఖర్చు ఎక్కువవుతుందని అనాథలుగా వదిలేసే ఈ రోజుల్లో ఏ విధమైన సంబంధం లేకున్నా కూడా ఇంతమందిని ఆదుకుంటున్న వ్యక్తిని ఒకసారి చూడాలని ఉందిరా మావా.
అవునరా, నువ్వు చెప్పింది నిజమే, ఈసారి కనుక్కుని తిడతా.
ఓకే రే మావా మర్చిపోకు.
ఓకే. Okay.
May I come in please? ఏంటి అలా అరిచారు?
దీన్ని డిటిఎస్ అంటారు సార్.
ఓహో,
డిటిఎస్ అంటే డిజిటల్ థియేటర్ సిస్టమ్ అనుకున్నారు కదూ? కాదు,
డిటిఎస్ అంటే daily telling students. Okay sir.
సంతోషం. ధైర్యంగా చెప్పే స్టూడెంట్స్ అంటే నాకు చాలా ఇష్టం. మరి సిఎల్ అంటే ఏంటో? ఓహో, మన మాస్టారుకుంది తిక్క, అలా అని చెబుతుంది అతని చొక్క. పారిపోదాం అంతా ఎంచక్క. అది చెక్కిన అమరశిల్పి జక్కన్న ఎవరు? అదే గుండె ధైర్యం అంటే.
నేను అనుకున్నారు కదా, చిన్న ట్విస్ట్. నేను కాదని చెప్పడానికే లేచాను అంతే సార్.
ఆహా, మీలో జక్కన్నే కాదు తిక్కన కూడా ఉన్నాడన్నమాట.
సార్.
నువ్వు కాదని నాకు తెలుసు.
Correct sir.
మరెందుకు లేచావు?
వాడు కాదని చెప్పడానికే లేచాను సార్.
సార్
నీ ట్విస్ట్ నాకు అర్థమైంది. వీళ్ళిద్దరూ కాదని చెప్పడానికి నువ్వు లేచావు కదూ?
కాదు సార్, అది రాసింది నేనని చెప్పడానికి లేచాను.
నిజమైన డిటిఎస్ అంటే నువ్వే. కూర్చో. ఒరే గోచి మొన్న జరిగిన ఎగ్జామ్స్ లో నా సబ్జెక్ట్ లో నీకు చాలా తక్కువ మార్కులు వచ్చినాయి కదూ?
సార్, అవును సార్.
దానికి మీ నాన్న నేను తిట్టలేదా?
బండ బూతులు తిట్టాడు సార్.
తిట్టాడా? మంచి పని చేశాడు.
కానీ అక్కడ పెద్ద ట్విస్ట్ ఉంది.
ఏంటది?
తిట్టింది నన్ను కాదు, నాకు పాఠాలు చెప్పిన మిమ్మల్ని.
అమ్మాయిలు కనేసి మార్కులు వస్తుంటే మగాళ్ళు మీకు సిగ్గులేదురా?
మార్కులేసిన మీకే సిగ్గు లేనప్పుడు మాకెందుకుంటుంది సార్?
వాస్తవాలు భలే ఒప్పుకుంటారే మీరు. మీకు నా పాటలు అలాగా బోర్ కొట్టినాయి కాబట్టి వేరే టాపిక్ మాట్లాడుకుందాం. ఎక్కడికే?
మీరు వేరే టాపిక్ మాట్లాడేటప్పుడు నేను ఎందుకు సార్, మీరు మాట్లాడుకోండి, నేను వస్తా.
Nari is a sincere student.
మళ్ళీ పర్సనల్ లోన్ పెట్టారు తిరగండి.
మొన్న మీరు ఇచ్చిన జీతం అయిపోయింది సార్.
అప్పుడే అయిపోయింది?
అయిపోయిందా అంటే అవలేదు, కానీ మా వీధిలో గోండాలందరూ వినాయక చవితి చందాలని పట్టుకుపోయారు సార్.
రావచ్చండి.
బెల్లు నొక్కింది అందుకే. వెళ్ళి రెండు టీ పట్టరా పో.
సార్, ఈ గూండాలతోటి రౌడీలతోటి వేగలేక చచ్చిపోతున్నాం సార్. వినాయక చవితి వస్తే వాళ్ళ చందాల కోసం అప్పులు చేయాల్సి వస్తుంది. ఒకటా రెండా, వీళ్ళని ఎలా ఎదుర్కోవాలో తెలియట్లేదు నాకు. నిజం sir.
Can you dare to do one thing? రెండు రిక్షాల జనాన్ని తీసుకెళ్ళి నరికేయండి.
ఓ అబ్బో, he's too genius.
Right sir, వాడు చెప్పిన పని మీరు చేయండి.
ఇప్పుడు టీ షేర్ చేస్తున్నావు, ఆ తర్వాత
ముందు పెళ్లి కానీ.
రేయ్, దీన్ని దీన్ని షేర్ చేసుకోవాల్సింది నువ్వు కాదురా. ఒరేయ్ అటు చూడరా. ఏమే, నేను నిన్ను షేర్ చేసుకుందాం అనుకున్నాను, నువ్వేమో వీణ్ణి షేర్ చేసుకుంటున్నావు. నీ పద్ధతి నాకేం నచ్చలేదు. ఒక్కసారి నాతో స్పెండ్ చేసావనుకో, ఆ తర్వాత ఎవరితోనైనా జల్సా చేసుకో.
రే నారి, వాళ్ళిద్దరూ లవర్స్. ఆ సంగతి నీకు తెలుసు, నాకు తెలుసు. అనవసరంగా గొడవ చేయొద్దు.
వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారని నువ్వైనా చెప్పొచ్చు కదరా.
నోట్లోంచి ఒక్క మాట వచ్చినా నాలుక చీరేస్తానన్నాడు రా.
రేయ్ పదరా.
ఏయ్ ఏంట్రా రెచ్చిపోతున్నావు? ప్రిన్సిపాల్కి రిపోర్ట్ ఇచ్చానంటే
రే నారిగా, మనందరం స్టూడెంట్స్ విరా, కలిసి ఒకే కాలేజీలో చదువుకుంటున్నాం. అనవసరమైన గొడవలొద్దు, వెళ్ళిపో.
వెళ్ళకపోతే గొడవ అయిపోతుందా? ఆహా అలాగా.
రే నారి, నీకే చెప్తున్నాను, ఇప్పటికైనా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఏయ్, మొత్తం బట్టలని లాగుతారా? ఏం చేస్తావు?
రే నారి, ఇద్దరు లవర్స్ మధ్య ఎంటర్ అయ్యావు, మొదటి తప్పుగా క్షమించాను. దీపం మీద చెయ్యేశావు, రెండోసారి క్షమించాను. రవిగాన్ని కొట్టావు, మూడోసారి క్షమించాను. కానీ ఇంతమంది కో స్టూడెంట్స్ మధ్య ఒక అమ్మాయిని నగ్నంగా నిలబెట్టాలనుకుంటున్నావే, తప్పు కాదారా? తప్పురా నారిగా. ఫ్రెండ్స్, రండందరం క్లాస్కి వెళ్ళిపోదాం.
రే నువ్వు రావేంట్రా?
రేయ్ నువ్వు వెళ్ళరా. రేయ్ ఆగరా, ఆ బాటిల్ అక్కడ పెట్టు. పెట్టరా. ఆ బాటిల్ కాస్ట్ ఎంతో తెలుసారా నీకు? ఇప్పుడు నువ్వు నన్ను కొట్టావు, ఆ బాటిల్ పగిలింది, ఆ బిల్ నేను కట్టాలరా? చెప్పరా. మీ ఇద్దరు ఈ కాలేజ్ స్టూడెంట్స్ కాదని నాకు బాగా తెలుసురా, కానీ మిమ్మల్ని కూడా వాళ్ళని కొట్టినట్టు కొట్టాననుకో హాస్పిటల్ తీసుకెళ్ళడానికి ఎవడు ముందుకు రాడు. ముందలా పని చూడండి. వెళ్ళండి రా.
Stop stop stop, lift lift please. దేశంలో హెల్పింగ్ నేచరే లేదు. అనవసరంగా అపార్థం చేసుకున్నాను, వెనక్కి వచ్చేస్తున్నాడు. <laughs>